ఉదయం నిద్ర లేవగానే వీటిని చూస్తే అదృష్టం వరిస్తుంది ఆ రోజంతా సంతోషమే కొంతమంది రోజంతా తమకు అనుకున్న పనులు జరగకపోయినా అదృష్టం కలిసి రాకపోయినా పొద్దున్నే ఎవరి ముఖం చూసామా అని విసుక్కుంటూ ఉంటారు ఈ పరిస్థితిని చాలామంది ఎదుర్కొనే ఉంటారు వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం లేవగానే కొన్నింటిని చూస్తే మాత్రం చాలా మంచి జరుగుతుందట మరి కొన్నింటిని చూస్తే మాత్రం చెడు జరుగుతుందట కాబట్టి మీ జీవితంలో ఎల్లప్పుడూ అదృష్టమే వరించాలి అంటే ఉదయం లేవగానే వీటిని చూస్తే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం చాలామంది నిద్ర లేవగానే అరచేతులను చూసుకుంటూ ఉంటారు అలా అరచేతులను చూడటం తెలిసి చేసినా తెలియక చేసిన అది చాలా మంచిది నిద్ర లేవగానే హరి హరి అంటూ జపిస్తూ అరచేతులు చూసుకోవాలి లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది ఎందుకంటే మన చేతిలోనే లక్ష్మీదేవి కొలవయి ఉంటుంది మన హిందూ ధర్మంలో తులసి మొక్క చాలా పవిత్రమైనది కాబట్టి ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే మాత్రం ఎంతో అదృష్టం ఎందుకంటే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలవై ఉంటుంది కాబట్టి ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే తులసి మొక్కను చూస్తే మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది మరీ ముఖ్యంగా ఉదయం లేవగానే బంగారం చూస్తే ఆ రోజంతా మీకు చాలా మంచి జరుగుతుంది ఏ పని ప్రారంభించినా విజయం సాధిస్తారు అలాగే ఉదయం లేచిన వెంటనే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తే మాత్రం మీ జాతకంలో సూర్యస్థానం బలపడి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది కొందరు ఉదయం లేవగానే తల దువ్వుకొని పనులను ప్రారంభిస్తూ ఉంటారు ఇలా చేయడం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది ఉదయం నిద్ర లేచిన వెంటనే దేవుడి చిత్రపటాలు నెమలి పింఛాలు పువ్వులను చూస్తే శుభం కలుగుతుందట చాలామంది ఉదయం లేవగానే అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు కానీ ఇలా అస్సలు చేయకూడదని గుర్తుంచుకోండి ఉదయం లేవగానే అద్దంలో మీ ముఖం చూస్తే మాత్రం మీ చుట్టూ నెగిటివిటీ అనేది ఏర్పడుతుంది ఉదయం నిద్ర లేచిన వెంటనే దేవుడి చిత్రం చూస్తే దైవానుగ్రహం కలుగుతుంది మరీ ముఖ్యంగా లక్ష్మీదేవి ఫోటోని చూస్తే మాత్రం ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అలాగే వేంకటేశ్వర స్వామి ఫోటోని చూస్తే అష్ట ఐశ్వర్యాలు సంపదలు చేకూరుతాయి మరీ ముఖ్యంగా ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆగిపోయిన గడియారాన్ని మాత్రం చూడకండి పని చేయని గడియారం చూస్తే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయట కాబట్టి మీ ఇంట్లో పని చేయని గడియారం ఉంటే మాత్రం దాన్ని తీసి పడేయండి అలాగే నిద్ర లేవగానే ఎదుటివారి నీడను మాత్రం చూడకూడదు ఉదయం లేవగానే ఎవరైనా నీడను చూస్తే వారికి దురదృష్టం అంతా మీకు చుట్టుకుంటుంది ఉదయం నిద్ర లేచాక నేరుగా కిచెన్లోకి వెళ్ళి స్టవ్ వెలిగించకూడదు ఉదయం స్టవ్ పై ఉన్న మంటను చేసి చూస్తే దురదృష్టం కలుగుతుందట అందుకే నిద్ర లేచిన వెంటనే పది నిమిషాలు తర్వాతే కిచెన్లోకి వెళ్ళాలి నిద్ర లేవగానే కిచెన్లో ఉన్న అపరిశుభ్రం శుభ్రమైన పాత్రలను అస్సలు చూడకూడదు మనలో చాలామంది రాత్రి భోజనం చేసిన తర్వాత ఆ పాత్రలను సింకులో అలాగే వదిలేస్తూ ఉంటారు ఉదయం నిద్ర లేచిన తర్వాత వాటిని తోముతూ ఉంటారు కానీ ఉదయాన్నే ఇలాంటి పాత్రలను చూస్తే దురదృష్టం వెంటాడుతుందట చాలామంది రాత్రి నిద్రించే ముందు కాళ్ళు కడుక్కొని తడి కాళ్లతో నిద్రపోతారు కాళ్ళు తడిగా ఉండి నిద్రపోతే మాత్రం దరిద్ర దేవత మనతో ఉన్నట్టే కాబట్టి తప్పనిసరిగా పొడి కాళ్ళతో నిద్రపోవాలి అలాగే నిద్రపోయే ముందు ఓం నమ శివాయ అని కనీసం పదకొండు సార్లు జపించి ఎవరితో మాట్లాడకుండా నిద్రపోవాలి ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఎవరైతే తీరని కష్టాలతో సమస్యలతో తరచూ బాధపడుతున్నారా వాళ్ళు రాత్రి నిద్రించే ముందు ఒక రాగి చెంబులో నీటిని నింపి దానిపై ఒక ప్లే ఉంచి పూజ గది ముందు ఉంచండి మరుసటి రోజు ఆ ఉదయం లేవగానే దేవుడిని తలుచుకుంటూ ఆ నీటిని త్రాగాలి ఇది దేవుని ఆశీర్వాదంగా భావించాలి ఇలా ప్రతిరోజు చేస్తే దేవుని ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి ఉదయం నిద్ర లేచిన వెంటనే భూదేవికి నమస్కరించి మన కాళ్లను కింద పెట్టాలి ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవితా చాలామంది ఉదయం నిద్ర లేవగానే దంతాలను శుభ్రం చేసుకోకుండా టీ కాఫీలను తాగుతూ ఉంటారు ఇలా చేయడం వల్ల అనారోగ్యం మాత్రమే కాకుండా భవిష్యత్తులో అన్నం కూడా దొరకదట ఉదయం నిద్రలేచిన వెంటనే స్త్రీలు తమ నుదుటిపై బొట్టు ఉండేలాగా చూసుకోవాలి ముఖం కడుక్కోకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కళలు నిజమవుతాయి అంటారు ఏదైనా ఒక కళ సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదహైదు రోజుల్లో అది నిజమవుతుందట ఎవరైనా చనిపోయినట్టు మీకు కళ వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పుకోకూడదు ఇలాంటి కళలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం మీ కళలో మీ మరణం కనిపించ స్తే అది శుభప్రదమట మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మీకు వేద మంత్రాలు వినిపిస్తే మాత్రం చాలా మంచి జరుగుతాయట ఉదయం లేచిన వెంటనే పూజ గదిలో ఉన్న దీపాన్ని చూస్తే చాలా మేలు జరుగుతుందట ఉదయం నిద్ర లేచిన లేచి బయటకు రాగానే తెల్లటి పక్షి కనిపిస్తే మాత్రం తొందరలోనే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని అర్థం వాస్తు శాస్త్రం ప్రకారం రాత్రి పడుకునే ముందు ఇంట్లో కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరాన్ని ఇంటి మొత్తానికి చూపించాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో అనేక సమస్యలు వస్తాయి కాబట్టి మీ ఇంట్లో ఏదో ఒక ఒక మూలన నాలుగు లవంగాలను వేయండి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు రాత్రి సమయంలో తలుపు వైపు కాళ్ళు పెట్టి అస్సలు నిద్రపోకూడదు ఒకవేళ అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం తొలగిపోయే అవకాశం ఉంటుంది ఉదయం నిద్ర లేవగానే మరుగుతున్న నీటిని చూడకూడదు అందులో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందట పాత్రలో నుంచి వచ్చే నీటి ఆవిరిని చూస్తే ఆ రోజంతా ఏ పనులు జరగవట గుమ్మడి కానీ బాగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుందట అందుకే ఉదయాన్నే లేచిన వెంటనే గుమ్మడికాయను మాత్రం అస్సలు చూడకూడదు ఉదయం కళ్ళు తెరిచిన వెంటనే పక్షులు కిలకిల రావాలు వినిపిస్తే ఆ రోజు షుగర్ ప్రదం మొదలవుతుందని అర్థం చేసుకోవచ్చు వాస్తు శాస్త్రం ప్రకారం ఉదయం నిద్ర లేచిన వెంటనే పెంపుడు జంతువులను చూడటం చాలా అశుభం ఉదయం పెంపుడు జంతువుల్ని చూస్తే కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది